హాయ్ అండి, welcome to my channel. నా పేరు దీప్తి మాకినేని.
నా పేరు సతీష్.
సో ఈరోజు అయితే వీడియో జర్మనీలో హౌసెస్ hi-tech <laughs> అంటే టెక్నాలజీ ఇన్వాల్వ్ అయిన చాలా ఆస్పెక్ట్స్ ఉంటాయండి. ఇండియాతో కంపేర్ చేసుకుంటే, మీరు జనరల్గా కూడా యూఎస్తో కంపేర్ చేసుకున్నా కూడా ఇక్కడ హౌస్ ప్రైసెస్ ఎక్కువ అనమాట. సో ఎందుకు అంటే, కొంత కొత్తగా కట్టే కన్స్ట్రక్షన్ గురించి చెప్తున్నాను. ఎందుకు అంటే there's lot of factors involved in it. అంటే material expensive, construction material expensive. అది కాకుండా ఇల్లు అంటే గోడలు ఒకటే కాదండి, లోపల చాలా టెక్నాలజీ ఇన్వాల్వ్ అయి ఉంటుంది అనమాట. ఆ డీటెయిల్స్ అయితే ఈరోజు షేర్ చేసుకుందాము. చాలా మందికి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అసలు ఏంటి డిఫరెంట్ జర్మనీలో హౌసెస్లో ఏం టెక్నాలజీ ఉంటుంది?
ఎందుకు యాక్చువల్గా మనం just cement work, civil work కాకుండా, ఎలక్ట్రికల్ వర్క్ కాకుండా, ఇంక్లూడింగ్ ఈ సివిల్ వర్క్ చేసేటప్పుడు చాలా టెక్నికల్ ఆస్పెక్ట్స్, ఎలక్ట్రికల్ వర్క్ చేసేటప్పుడు చాలా టెక్నికల్ ఆస్పెక్ట్స్ ఇన్వాల్వ్ అయి ఉంటాయి కాబట్టి time taking and expensive.
Expensive and also ఇక్కడ చలిగా ఉంటుంది కాబట్టి దాని తగ్గట్టు కూడా హౌసెస్ కొంచెం డిఫరెంట్గా ఉంటాయండి.
దాని తగ్గట్టు.
సో అవి ఏంటి నేను చూపిస్తాను మా ఇంట్లో ఆస్పెక్ట్స్ మాట్లాడేటప్పుడు. I will also show you visuals అనమాట. So let's get into the video. Independent అంటే ఒక హౌస్ గురించి చెప్తున్నామండి, అపార్ట్మెంట్ గురించి కాదు.
ఆల్మోస్ట్ అపార్ట్మెంట్ లో ఇలాంటివే ఉంటాయి, బట్ కామన్ గా ఉంటాయి. ఇక్కడ ఇండిపెండెంట్ హౌస్ అనేసరికి మనకు మనీ ఉంటాయి, అంతే అండి డిఫరెన్స్.
సో మొత్తానికి ఇంటికి హార్ట్ ఆఫ్ the house ఏంటి అంటే టెక్నిక్ రూమ్ అండి. అది కొంతమందికి బేస్మెంట్లో ఉంటుంది, కొంతమందికి పైన డాక్లో ఉంటుంది, లేకపోతే గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది, డిపెండింగ్.
Ground ఫ్లోర్లో.
మోస్ట్లీ కింద బేస్మెంట్లో ఉంటుంది అనమాట. ఆ రూమ్ని టెక్నిక్ రూమ్ అంటారు అనమాట. ఎందుకు టెక్నిక్ రూమ్ అంటారంటే అక్కడి నుంచే మొత్తం ఇంటికి కావాల్సిన టెక్నాలజీ ఆల్ రిలేటెడ్ అక్కడి నుంచే కంట్రోల్ చేయొచ్చు అనమాట.
Water intake, electrical intake, heat intake, internet, solar panel control, everything అన్ని ఆ రూమ్ లోనే ఉంటాయండి. సో ఆ రూమ్ నుంచి మనకి ఏం కావాలి, ఎలా కావాలి అనేది మన దానికి సంబంధించిన టెక్నీషియన్స్ మనకి ఇల్లంతా అలైన్ చేస్తారు.
అక్కడి నుంచే కనెక్షన్స్, అక్కడ నుంచి ఇంటి మొత్తానికి కనెక్షన్స్ ఉంటాయి అనమాట. సో అక్కడే మనం అన్ని కంట్రోల్ చేసుకోవచ్చు, అక్కడి నుంచి అంతా స్టార్ట్ అవుద్ది అనమాట. So that is called the heart. నేనైతే హార్ట్ ఆఫ్ the house అని చెప్తాను అనమాట జర్మన్ హౌసెస్లో. థింగ్ అయితే హీటింగ్ సిస్టమ్స్ అండి. హీటింగ్ సిస్టమ్స్లో కూడా చాలా రకాలు ఉన్నాయన్నమాట. పాత ఇల్లుల్లో కనుక మీరు చూసారంటే గ్యాస్ కానీ యూస్ చేసి ఆర్ ఆయిల్ యూస్ చేసి లేకపోతే పెలెట్స్ వాటిని యూస్ చేసి వాటర్ని హీట్ చేయడం అనేది జరిగేదన్నమాట. కాకపోతే ఇప్పుడు కొత్త ఇళ్లలో ఏం చేస్తున్నారంటే more renewable source of energy, like heat pump అంటున్నారండి.
Climate friendly.
అంటే Yeah, గాల్లో ఉన్న వేడిని తీసుకొని ఆ సిస్టమ్ హీట్ జనరేట్ చేస్తుంది అనమాట. సో వీటిని heat Wasser pump,
Luft warm Wasser pump అనేదో జర్మన్ పేరు పెద్దదండి. లుఫ్ట్ అంటే air, Wasser water, air water నుంచి గాల్లో నుంచి తీసుకునేది అని చెప్తున్నారు.
yeah,
Yes, that's the new technology no. చాలా కొత్త ఇళ్ళల్లో జర్మన్ గవర్నమెంట్ మన ఆ వార్ వలన ఈ పంప్స్ కొత్త కన్స్ట్రక్షన్ లో పెట్టుకోవాలని మ్యాండేట్ చేసింది.
మ్యాండేట్ చేసింది. యా.
సో ఇది వన్స్ అక్కడ హీట్ అయిన తర్వాత ఇప్పుడు వాటర్ అక్కడ వేడిగా ఉంది, మనకి ఇల్లు ఎట్లా వేడిగా అవుతుంది? సో ఆ వేడి అయిన వాటర్ని ఇల్లంతా సర్క్యులేట్ చేస్తాయి అన్నమాట. సో ఆ సర్క్యులేషన్లో రెండు మెథడ్స్ ఉన్నాయండి. ఒకటి ఫ్లోర్లో సర్క్యులేట్ చేస్తుంది, లేకపోతే రేడియేటర్స్ లాగా ఉంటాయి గోడల పైన అక్కడక్కడ వైట్ కలర్లో పెట్టి ఉంటారు. వాటి నుంచి వాటిల్లో వాటర్ సర్క్యులేట్ అవ్వడం వల్ల హాట్ వాటర్, సో ఆ హాట్ వాటర్ ద్వారా మెల్లగా ఇల్లు వేడెక్కిద్ది, స్లోగా ఎక్కిద్ది.
సో బేసిక్ ఈ టెక్నాలజీ సేమ్ అనమాట. హాట్ వాటర్ వచ్చి అది ఏదో ఫ్లోర్కైనా హీట్ చేస్తుంది, లేకపోతే రేడియేటర్స్ అయినా హీట్ చేస్తుంది అండి.
యా,
పాత ఇళ్లలో అయితే రేడియేటర్స్ ఉంటాయన్నమాట. కానీ కొత్త హౌసెస్లో కంపల్సరీ ఫ్లోర్ హీటింగ్ ఉంటుంది. ఇప్పుడు కొత్తగా ఇంకొక టెక్నాలజీ వచ్చింది, బ్లోవర్స్ లాగా మనకి ఇండియాలో ఏసీలు ఉంటాయి చూడండి, అట్లాంటివి కూడా కొత్త కొత్త హౌసెస్లో మేము చూసామన్నమాట.
సెంట్రల్ ఏసీ లాగా. బట్ మేము ఎక్స్పీరియన్స్ అయిన దానికి మేము ఎప్పుడు బ్లోవర్ ఎక్స్పీరియన్స్ అవ్వలేదు. బట్ రేడియేటర్ హీటింగ్కి ఫ్లోర్ హీటింగ్కి ఫ్లోర్ హీటింగ్ చాలా చాలా ఎఫిషియెంట్ అండి.
సో అందుకే కొత్త హౌసెస్లో ఆ సిస్టమ్ పెట్టుకుంటున్నారనమాట.
ఇది ఎంత కాంప్లికేటెడ్ వ్యవహారం అంటే మేము ఇల్లు కట్టేటప్పుడు చూసాము, మన ఫ్లోరింగ్కి మన స్లాబ్కి మధ్యలో మొత్తం ఇల్లంతా పైపులు ఉంటాయండి.
యా, ఇలా రన్ చేస్తారు.
అల్లిక అసలు మామూలుగా ఉండవు పైపులు. కంప్లీట్ హౌస్ మీరు పైన నుంచి కింద వరకు ఇంటి మొత్తము మన స్లాబ్ పైన ఫ్లోరింగ్ వేసే దాని మధ్యలో ఉన్న గ్యాప్ లో కంప్లీట్ గా ఈ పైపులు రన్ అవుతూ ఉంటాయి.
యా.
సెకండ్ ఆస్పెక్ట్ వాటర్ అండి. ఈ మొత్తానికి మనకి ఇప్పుడు ఇండిపెండెంట్ హౌస్ కాబట్టి ఇక్కడ లోపలగా ఓన్లీ కోల్డ్ వాటర్ వస్తుంది మనకు సిటీ నుంచి, మన మున్సిపాలిటీ నుంచి. ఆ కోల్డ్ వాటర్ ని మనం కోల్డ్ గా కావాలన్నా తీసుకోవచ్చు, హాట్ వాటర్ అయితే మళ్ళీ ఈ సిస్టమ్ లో నుంచి పోయి వస్తుంది. అది కూడా ఈ రూమ్ లోనే ఉంటుంది. అక్కడ ఒక మీటర్ ఉంటుంది, సో that ఆ మీటర్ ద్వారానే వాటర్ పాస్ అవుతుంది. సో మీరు వాటర్ ఫిల్టర్ పెట్టుకోవాలన్నా, వాటర్ సాఫ్ట్నర్ పెట్టుకోవాలన్నా, అన్ని పెట్టుకోవాలన్నా ఈ రూమ్ లోనే ఉంటాయి.
కాకపోతే ఇప్పుడు ఇళ్లల్లోనండి వాటర్ ట్యాంక్స్ అనే కాన్సెప్ట్ ఇక్కడ లేదనమాట. సో మొత్తం మనకి సిటీ నుంచి డైరెక్ట్గా వాటర్ వస్తుంది. ఆ వాటర్కి మీటర్ ఉంటుంది. ఆ వాటర్ మనం ఎంత యూస్ చేసుకుంటే అంత మనము పే చేయాలన్నమాట గవర్నమెంట్కి బ్యాక్.
త్రూ అవుట్ జర్మనీ ఒక సర్టెన్ ప్రెషర్ తో వాటర్ పంపిస్తుంది మనకు సిటీ. సో మనకు ఓవర్ హెడ్ ట్యాంక్స్ అవసరం లేదు.
యా.
మనం ట్యాప్ తిప్పంగానే ఫుల్ వాటర్ వస్తూ ఉంటాయి.
స్టోర్ చేసుకోవాల్సిన అవసరం లేదండి.
అండ్ ట్యాంక్స్ ప్రెషర్తో రావటం వలన మనకి రాదు. ఇంకోటండి, మేము ఇంటి కన్స్ట్రక్షన్ అప్పుడు చూసాము, వాటర్ లైన్ ఎక్కడెక్కడైతే మన ఇంటర్నల్గా ఇంట్లో ఉందో అంత కాపర్ పైప్స్ వాడారండి. I don't know, copper pipes కొంచెం ఎక్స్పెన్సివ్ చూసారా. మనం ఇండియాలో అయితే ప్లాస్టిక్ పైపులు వాడతాం, యూపీవీసీ, సిపివిసి అని. బట్ ఇక్కడ కంప్లీట్ గా కాపర్ పైప్స్ అండి. వాటర్ ఎక్కడ డ్రింకింగ్ వాటర్, స్నానానికి వాటర్, దేనికైనా తీసుకోండి, ఇంట్లో within the house circulation is all copper pipe అండి. మనకు జనరల్ గా మనకు లోపల మనకు వాటర్ హీట్ అయిన తర్వాత వాటర్ ట్యాంకులు ఉంటుందండి. అదేంటంటే హాట్ వాటర్ ని లోపల పెట్టుకో ఉంటుంది. కాబట్టి మనకు అనిపించింది మనం పైకి వెళ్ళి తీసినప్పుడు చాలాసేపు కోల్డ్ వాటర్ వస్తుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే టైమర్స్ ఉన్నాయండి. ఆ మార్నింగ్ 6 నుంచి నైట్ 10 లోపు మీరు తీయంగానే ఫస్ట్ ఇన్స్టెంట్ గా ఒక 2 సెకండ్స్ లోనే హాట్ వాటర్ వస్తుంది చూడండి. ఎందుకంటే వాటర్ వేస్ట్ కాకూడదు, హాట్ వాటర్ కావాలి కాబట్టి చలికాలం. అట్లాంటి చిన్న చిన్నవి కూడా వీళ్ళంతా ఇప్పుడు మనం అంత కాన్సన్ట్రేట్ చేసి ఆడ ఒక చిన్న ఇన్స్ట్రుమెంట్ పెడతారు. సో that మన పైన ట్యాప్ ఆన్ చేయగానే దానికి తెలిసిద్ది ఇన్స్టెంట్ గా వీళ్ళకి హాట్ వాటర్ ఇవ్వాలి అని.
సో అట్లాంటివన్నీ కూడా మనం నోటీస్ చేయం కానీ అవి చాలా ఇంపార్టెంట్ అండి. వాటర్ వేస్టేజ్ తక్కువ అవుతుంది.
ఎందుకంటే మనం కోల్డ్ వాటర్ పోయేదాకా ట్యాప్ ఆన్ చేసి మళ్ళీ హాట్ వాటర్ రావాల్సిన అవసరం లేదు. సో ఈ టైం పీరియడ్లో మనం సెట్ చేసుకోవచ్చు అనమాట. ఈ టైంలో మనకి ఇన్స్టెంట్గా హాట్ వాటర్ కావాలంటే హాట్ వాటర్ పంపించింది అనమాట.
నెక్స్ట్ వచ్చి ఎలక్ట్రిసిటీ అండి. అక్కడే మనకు మీటర్, ఇప్పుడు మా ఇంట్లో అయితే 3 మీటర్లు ఉన్నాయి. చెప్తాను ఎందుకు. ఆ మీటర్ల దగ్గరే ఆల్ ఎంసీబీలు మనం ఇండియాలో ఉంటాయి కదా, అన్ని 16 amps, 25 amps అవన్నీ అక్కడ ఒక పెద్ద బోర్డులోనే ఉంటాయండి. 3 మీటర్లు ఎందుకంటే ఒక మీటర్ అదే దాన్ని ఏమంటారంటే మనకు గ్రిడ్ నుంచి మనం ఎంతైతే కరెంట్ తీసుకుంటున్నామో దానికి ఒక మీటరు, మనం గ్రిడ్కి అయితే ఎంతైతే ఇస్తామో రివర్సిబుల్ మీటర్ అదొకటి. మళ్ళీ మాకు హీట్ పంప్ కోసం ఒక సెపరేట్ మీటరు, ఎందుకంటే అది ఈకో ఫ్రెండ్లీ కాబట్టి దానికి తీసుకునే కరెంట్ వరకు సెపరేట్ ఇది.
హీట్ పంప్కి యూస్ చేసే ఎలక్ట్రిసిటీ ఆ బిల్లు సెపరేట్ అండి, దానికి కొంచెం తక్కువ తీసుకుంటారనమాట. అదే మనం నార్మల్గా ఇప్పుడు లైట్ ఆన్ చేసుకోవడానికి దానికి వేరే రకమైన రేటింగ్ ఉంటుంది అనమాట, రేటింగ్ కాదు కాస్ట్ ఉంటుంది అనమాట.
కాస్ట్.
సో దానికోసము 3 డిఫరెంట్ మీటర్స్ ఉంటాయి. ఒకటి ఏంటి అంటే బయటకు వెళ్ళేది, అంటే మనము సోలార్, మనకి సోలార్ కూడా ఉందండి పైన. సో సోలార్ నుంచి జనరేట్ చేసినప్పుడు ఇంటికి కావాలంటే ఇల్లు వాడేసుకొని మిగతాది మనం గ్రిడ్కి అమ్మేస్తాం అనమాట.
మాకు ఇంత సోలార్ దాంట్లో కూడా మళ్ళీ మనం ఎలక్ట్రిక్ కార్లు చార్జ్ చేసుకునే దానికి కూడా మాకు పాయింట్ ఉంది. సో మనము బాగా సన్ ఉన్నప్పుడు మనం దయచేసి ఎందుకు ఇట్లా చెప్తున్నామంటే ఆ మీటర్స్ అంత 3 మీటర్లు ఒకే చోటు ఉండి ఏ మీటర్ ఏంటికో కూడా మనకు అసలు మనకు ఇల్లు హ్యాండ్ ఓవర్ కీస్ తీసుకోవడం అంటే జస్ట్ ఇట్లా దిక్కులు చూసి కీస్ తీసుకోవడం కాదండి, ఒక పుస్తకం చదువుకున్నట్టు ఇక్కడ ఏ ఇవన్నీ రేపు రిపేర్ వస్తే ఎవరికి తెలుసు ఇవన్నీ ఏం చేస్తామో అని.
అంటే బేసిక్గా ఎవ్రీథింగ్ is thought అనమాట. ఆలోచించి ప్లాన్ చేసి ఎలక్ట్రికల్ వైరింగ్ కానీ అన్నీ కూడా చేసి ఉంచారండి. సోలార్ మనం ఫ్యూచర్లో కావాలనుకుంటే రెడీ చేసి పెట్టుకోవచ్చు. ఫ్యూచర్ సోలార్ ఇప్పుడు పెట్టుకోవాలని కాదు, ఫ్యూచర్లో పెట్టుకున్నప్పుడు కూడా అన్నీ ఇంటర్ కనెక్ట్ అయిపోయి కనెక్ట్ అయి ఉంటాయి అనమాట.
జస్ట్ ప్లగ్ అండ్ ప్లే అండి. మనం మరి ఫ్యూచర్లో ఏం కావాలన్నా పెట్టుకోవచ్చు, అన్నిటికీ రెడీగా ఉంటుందన్నమాట అంత. ఆ తర్వాత ఇంటర్నెట్, మాకు మా బిల్డర్ అయితే నార్మల్ వైర్ వచ్చేదానికి, నార్మల్ అంటే ఇప్పుడు మనం కేబుల్ ద్వారా ఇంటర్నెట్ వచ్చేదానికి సిస్టమ్ ఇచ్చిన్నాడు. తర్వాత రేపు ఫ్యూచర్లో ఆప్టికల్ ఫైబర్ వచ్చినా దానికి కావాలొచ్చిన సిస్టమ్ కూడా ముందే ప్రొవైడ్ చేసేసారనమాట ఇక్కడ. అవంతా చాలా బేసిక్.
అంటే రేపు ఫ్యూచర్లో ఫైబర్ వచ్చినప్పుడు మనం మళ్ళీ బొక్క పెట్టుకొని అన్నీ చేసుకునే పని లేకుండా ఆ ప్రొవిజన్స్ ఇచ్చాడనమాట. సో బయట నుంచి కనెక్ట్ చేసుకుంటే చాలు. సో ఇంటి ఒక్కసారి బయట నుంచి కనెక్ట్ చేసేసుకుంటే ఇంట్లో అంతా కూడా ఎక్కడైతే ఇంటర్నెట్ పాయింట్స్ ఉన్నాయో అన్నీ పనిచేస్తాయి అనమాట.
సో మనము అసలు ఎంత ముందు ఆలోచిస్తారంటే మనము 99.99% బయట నుంచి ఏదైనా ఇంటికి లోపలికి తీసుకోవాలంటే ఇంకెక్కడ బొక్క పెట్టుకునేదానికి అవసరం లేదు. ఇవన్నీ ప్రొవైడ్ చేస్తా ఎక్స్ట్రాగా 2 బొక్కలు ఇచ్చాడు మాకు. ఫ్యూచర్లో ఇంకేదైనా తెలియని టెక్నాలజీ ఒకటి అర్జెంటుగా వచ్చేసి అది ఇంట్లో వాడుకోవాలంటే మనకు రెడీగా ఉందన్నమాట. అక్కడంతా ఫోమ్తో ఫిల్ చేసి ప్యాక్ చేసి పెట్టారు. అది తీసుకుంటే we can connect it to the external part of.
So next అండి, ఇల్లు అంటే ఇక్కడ చలి ఉంటుంది కాబట్టి ఇల్లు కట్టేటప్పుడు వాళ్ళు వాడే మెటీరియల్, ఆ బ్రిక్స్ కానీ అంతా కూడా మాకు ఇక్కడ మట్టి ఇటుకలు వాడారనమాట.
Red bricks.
Red bricks వాడారు. అండ్ ఆల్సో ఇన్సులేషన్ అనమాట. బయట ఇన్సులేషన్, లోపల ఇన్సులేషన్.
అంటే మీకు ఎట్లా చెప్పాలంటే మనము ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా ఇన్సులేషన్ చేశారండి. ఫర్ ఎగ్జాంపుల్ కింద కెల్లర్కి వచ్చేసరికి కింద ఫస్ట్ కాంక్రీట్ అంతా వేసేసి చుట్టూతో ఏదో ఫోమ్ లాగా పెట్టారు. అది ఇన్సులేషన్ ప్లస్ వాటర్ ప్రివెన్షన్, నీళ్లు కిందకు రాకుండా. మళ్ళా కాంక్రీట్ గోడ బయట ఒక ఫోమ్ లాంటి మెటీరియల్, వాటర్ ప్రూఫ్ మెటీరియల్, దానిపైన ప్లాస్టిక్ షీట్, బాగా ఇంత లావు ఉన్న ప్లాస్టిక్ షీట్, ఇది కింద ప్రొటెక్షన్. మళ్ళీ మీరు ఫస్ట్ ఫ్లోర్ అదే గ్రౌండ్ ఫ్లోర్ నుంచి వచ్చారనుకోండి, ఇటుకకి ఇటుకకు మధ్యలో మళ్ళీ Insulation, బయట పక్క ఇన్సులేషన్, చలి లోపల రాకుండా ఉండేదానికి, మన లోపల ఉన్న వార్మ్త్ ఆ టెంపరేచర్ ని కన్సిస్టెంట్ గా మెయింటైన్ చేయడానికి.
Yeah! Insulation. Yeah! Yeah!
ఇవన్నీ కట్టకుండా ఒట్టి గోడ కట్టించేసాడు అనుకోండి, జగ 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 జ వణకాల్సిందే చలికి డిసెంబర్ జనవరి ఫిబ్రవరిలో.
చలేసేస్తది. సో, అండ్ డోర్స్, విండోస్ కూడా అండి sound proof and also fully insulated అనమాట. సో, 3 గ్లేజ్డ్ విండోస్ వస్తాయన్నమాట విండోస్. సో, మనకి బయట నుంచి ఏమాత్రం కూడా లోపల ఏమి సౌండ్ కూడా కొంచెం కూడా వినిపించదండి. అసలు మొత్తం డోర్స్ ఏసేసామంటే బయట ఏమైనా జరుగుతున్నా కూడా ఏం తెలీదనమాట మనకి.
Yeah,
at the same time లోపల ఏం నాయిస్ ఉన్నా కూడా బయటకి మేము యాక్చువల్‌గా మాది రో హౌస్ అండి. మిడిల్ హౌస్. అటు ఇటు హౌసెస్ ఉంటాయన్నమాట. సో, మనం ఏదైనా సౌండ్ చేస్తే వాళ్ళకి వినిపిస్తదేమో అని చెప్పి ఒకసారయితే లైక్ 15 పీపుల్ ఇంట్లో ఉండి పిల్లలు ఫుల్ గొడవ ఫుల్ అయిందనమాట. మేము అనుకున్నాం మా నైబర్స్ ఇంకా కంప్లెయింట్ చేస్తారు అని చెప్పి నెక్స్ట్ డే అడిగామనమాట.
కంప్లైంట్ చేస్తారేమో అని.
మీకేమైనా నాయిస్ వినిపించిందా అంటే అస్సలు ఏమీ వినిపించలేదని చెప్పారండి.
అంటే వాళ్ళంటే మీరు నాయిస్ చేశారా అని అడిగారు మమ్మల్ని.
ఆ! <laughs>
Did you really make some sound అని అడిగారు. ఓ ఏంటి అసలు అంత బాగుందని.
సో
అంటే వాళ్ళు ఆ చిన్న ఆస్పెక్ట్ని కూడా ఎందుకు అంత ఇంపార్టెన్స్ ఇస్తారు అనేది మీకు చెప్తారు. అంటే మనకు పక్కన వాళ్ళకు కూడా డిస్టర్బెన్స్ అవ్వకూడదు అని సౌండ్ ప్రూఫింగ్ అంత బాగా. అంత ఎందుకంటే మేము కేబుల్స్ అన్ని కనపడుతుంటాయి కదా మన డిష్ నుంచి టీవీకి వెళ్ళేటప్పుడు, ఆ కేబుల్స్ అన్ని కనపడకుండా మేము ఒక పైప్ అడిగామన్నమాట. ఆ పైప్ పెట్టడం వల్ల వాల్ థిక్నెస్ లో కొంచెం డెంట్ పడుతుంది, ఆ పైప్ పెట్టాలి కదా, దానివల్ల అది కుదరదని చెప్పేశాడు మాకు బిల్డర్.
ఆ!
వైర్లు బయటకు కనపడుతున్నాయి, వైర్లు బయట కనపడినా పర్లేదు కానీ సౌండ్ రాకూడదు.
Yeah!
That is what they have concentrated on.
మేము చాలా అడిగామండి యాక్చువల్‌గా. ఫర్ ఎగ్జాంపుల్ కింద బేస్‌మెంట్‌లో బట్టలు వాషింగ్ మెషిన్ ఉంటదనమాట. సో, నేనేమడిగానంటే పైన బాత్రూమ్ నుంచి ఒక హోల్ పెట్టండి. ఒక పైప్ ఇచ్చేయండి కింద. నేను బట్టలు అక్కడ ఏసేసుకుంటే కింద డైరెక్ట్‌గా వాషింగ్ మెషిన్ రూమ్‌లో పడేటట్టు ఇవ్వమంటే, మా బిల్డర్ అంతా ఇట్లా చూసాడు. ఈ పిల్ల ఎక్కడో బొక్కలు పెట్టమంటుంది అంటే చేంజెస్ చేయడానికి కూడా అంత ఇష్టం చూపించలేదనమాట. ఎందుకంటే దానికి ఒక ప్లానింగ్, ఆర్కిటెక్ట్ దగ్గర దాన్ని అది చేసుకోవటం అదంతా చాలా ఎక్స్‌పెన్సివ్ అయిపోతది. So, he said
And ఇవి కాకుండా బోల్డ్ రెగ్యులేషన్స్ కూడా ఉంటాయి మనకు.
yeah!
అవి ఇంకా ఇంకా మనం అంత డీప్ గా పోతే ఇంకా అన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తోనే.
అది పాసిబిలిటీ ఉందండి. కాకపోతే అది ప్లానింగ్‌లోనే చేసుకోవాలి. మనకు కావాల్సినప్పుడల్లా ఒక దాంట్లో బొక్క పెట్టేసేయి, నువ్వు నాకు పైప్ ఇచ్చేసేయి అంటే అది అస్సలు ఇక్కడ అస్సలు చేయరని. ఎందుకంటే ఆల్ these sound గాని బయట నుంచి చలి.
నో చలి, టెంపరేచర్ కంట్రోల్, ఆ రెండు.
ఆ ఇన్సులేషన్ అవన్నీ ఉండాలి కాబట్టి ఎక్కడ కూడా ఎక్కడ పడితే అక్కడ బొక్కలు పెట్టడం అవన్నీ ఒప్పుకోరనమాట.
సౌండ్ మనకు లోపల వెచ్చగా ఉండటం ఎంత ఇంపార్టెంటో, సౌండ్ మనకు రాకుండా ఉండటము, అట్ the same time మన సౌండ్ బయటికి వెళ్ళకుండా ఉండటం అంతే ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్ స్టెప్స్ అండి. ఇదే సౌండ్ గురించి చెప్తున్నాం కాబట్టి స్టెప్స్ మనం కట్టుకునేటప్పుడు అసలు మనమైతే డైరెక్ట్ గా మెట్లు కట్టేసుకుంటాం కదా, ఇక్కడ దానికి కూడా ఒక ఇది అంటే మనం మెట్లు ఎక్కేటప్పుడు మెట్లు గోడ కానుకో ఉంటాయి కాబట్టి ఈ ఎక్కేటప్పుడు ఆ వైబ్రేషన్ పక్క ఇంటికి వెళ్తుంది కాబట్టి వెళ్ళకుండా ఉండేదానికి కూడా ప్లాన్ చేశారు.
యాహ్! అసలు మేము స్టెయిర్స్ సెలెక్ట్
మేము అసలు ఆశ్చర్యపోయినాం ఇట్లా కూడా ఉంటుందా అని.
చేయడానికి వెళ్ళినప్పుడు ఎన్ని ఆప్షన్స్, ఎన్ని అంటే మేము మెట్లంటే ఏమనుకున్నాం, ఏవో మెట్లుంటాయి, ఇన్ని మెట్లుంటాయి, ఏ కలర్ కలర్ చూస్ చేసుకోవాల్సి వస్తుందేమో, మహా అయితే వుడ్, ఏ వుడ్ కావాలో చూస్ చేసుకోవాల్సి వచ్చిద్దేమో అనుకున్నాము. వాటిలో కూడా ఇంత టెక్నాలజీ ఉందా, ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి. మేమైతే ఇంకా లోపలికి డెప్త్కి వెళ్ళలేదన్నమాట.
లేదు.
బేసిక్ వాడు ఏమి ఇచ్చాడో అదే తీసేసుకున్నాము. But there is lot of technology even there అనమాట.
ఎందుకు స్టెప్స్ వుడ్ తో పెడతారు, కాంక్రీట్ చేయకుండా? మోస్ట్ ఆఫ్ the steps wood తో ప్రిఫర్ చేస్తారు రో హౌసెస్ అయితే. ఇట్లా ఒకదానికి ఒక ఇంటికి కనెక్షన్ ఉన్నప్పుడు ఎందుకు చేస్తారు, వుడ్ స్టెప్స్ ఎందుకు వాడతారు, అవన్నీ అసలు చాలా డెప్త్. అంటే ఆ మెట్లు కట్టడం కూడా అంతే ఎప్పటి నుంచో వాళ్ళు అలా చేసుకుంటూ వచ్చారు కాబట్టి దానిపైన కూడా వాళ్ళకి ఆబ్వియస్లీ టెక్నాలజీ పైన కాస్ట్ ఉంటుంది. చాలా ఎక్స్పెన్సివ్ అండి మెట్లు కూడా.
అండ్ మీరు స్టేర్స్ కూడా చూసారంటారండి, ఎక్కడ కూడా అలైన్మెంట్ స్టేర్కి స్టేర్కి పక్కన కూడా ఎగ్జాక్ట్గా ఉంటుంది అనమాట. కొంచెం కూడా డీవియేషన్ అంత పర్ఫెక్ట్గా వాల్స్ కానీ మీరు ఎక్కడ చూసుకున్నా కూడా the kind of perfectness, work పైన పర్ఫెక్షన్ 100%. మీరు ఎక్కడా కూడా ఇది అని చెప్పడానికి లేదనమాట.
ఫ్లా ఏముండదండి పొరపాటును కూడా.
అంత వర్క్మ్యాన్షిప్,
ఉంటే ఇన్ కేసు వాళ్ళు ఇమీడియట్ గా దాన్ని కావాలంటే మొత్తం డిస్మాంటిల్ చేసి రీప్లేస్ చేస్తారు. కానీ తడికిలు తడికిలుగా ఏదో టెంపరవరీ పని అయితే చేసుకోరు. వాళ్ళు పని చేశారంటే మేము ఇక్కడ అబ్జర్వ్ చేసాము, సాలిడ్ పని. తప్పు చేయొచ్చు పని చేసేటప్పుడు, ఐడెంటిఫై చేసి మనం మీకు తప్పు ఉందని చెప్తే మాత్రం ప్రాపర్ గా ఫిక్స్ చేస్తారండి.
క్రాఫ్ట్మెన్షిప్ మాత్రం అసలు సెల్యూట్ కొట్టాలండి. అసలు మేమైతే చాలా చోట్ల అబ్బా అనిపించింది అనమాట.
నెక్స్ట్ డోర్స్,
అండ్ అంటే దాని రీజన్ ఏంటి అంటే, ఎలక్ట్రీషియన్ అవ్వాలి అనుకుంటే వాడు ఎలక్ట్రీషియన్ చదువు దానిపైన చదువుకొని కోర్సులు ఉంటాయి, అవి చేసి he becomes an electrician అనమాట.
హౌస్ బిల్డింగ్ కోర్సులు అని ఉంటాయి,
సో వాళ్ళకి దానిపైన they know what is right, what is right thing to do. ఏ దాంట్లో తీసుకున్నా కూడా, పైప్స్ తీసుకున్నా, ఎలక్ట్రికల్ తీసుకున్నా, stairs.
plumbing, electrical, heating technician, ప్రతి దానికి ఇక్కడ కోర్సులు ఉన్నాయండి. అది చదివితే మీరు ఆ కంపెనీలో వెళ్ళి వర్క్ చేసుకోవచ్చు, లేదంటే మీరు సొంతంగా ఎలక్ట్రీషియన్ అవ్వాలనుకుని అవ్వచ్చు, మీకు ఆ సర్టిఫికెట్ ఉండాలి. ఇన్ని చెప్పాము. ఈ డోర్స్ అండి నెక్స్ట్ థింగ్. మీకు ఇది చెప్పినప్పుడు ఆశ్చర్యం వేస్తుంది. డోర్స్ అన్ని కూడా ఈ సౌండ్ ప్రూఫ్ ఇవన్నీ డోర్స్ చేశారు. మాకు ఒక టెస్ట్ చేశారండి ఇంట్లో, ఎయిర్ ప్రెషర్ టెస్ట్ అని. ఇంట్లో ఫుల్ గాలి నింపి ఆ గాలి లోపల మనం ఇంట్లోనే ఉంటాం, ఆ ఇంజనీర్ వచ్చి గాలి నింపుతాడు ఫుల్, మన బెలూన్లో గాలి ఊదినట్టు ఇంట్లో గాలి ఊదుతారు. ఒక మీటర్ పెట్టి టెస్ట్ చేస్తారు ఎంత గాలి బయటకు లీక్ అవుతుంది అని. మనం కానీ ఇండియాలో ఆ టెస్ట్ చేస్తాం అనుకోండి, ఇప్పుడు మా ఇల్లు ఉంది వైఎస్ గేట్లో, దాంట్లో కానీ టెస్ట్ చేస్తే మనం గాలి కొట్టి కొట్టి అలసిపోతా ఉండాల్సిందే, సర్వం గాలి బయటకు పోతూనే ఉంటుంది. ఇక్కడండి ఒక దీని వరకు గాలి బయటికి వెళ్ళదు, అంత టైట్గా ఉంటుంది ఇల్లంతా, అన్ని విండోస్ డోర్స్ అన్ని వేసేసి చేస్తారనమాట ఆ టెస్ట్.
అస్సలు ఆ ప్రెషర్ ఉన్నంత తర్వాత ఇంకెక్కడైనా ఇంకా కొంచెం లీక్ ఉంటుంది కాబట్టి ఆ ప్రెషర్ అనేది అది మనకు చెప్తారు. ఆ గాలి ప్రెషర్ని బట్టి మనకి ఇంట్లో ఎంతసేపు హీటింగ్ ఉంటుందని కూడా డిసైడ్ అవుతారు.
యాహ్! అంటే బేసిక్‌గా ఇండియాలో అవసరం లేదండి. మనకి వేడి కాబట్టి ఇంత బ్లోవర్ టెస్ట్‌లు అంత టెక్నాలజీ అవసరం లేదు.
ఇండియాలో కూడా అవసరం అండి నిజంగానే, ఎందుకంటే ఏసీ బయటికి పోతా ఉంటుందిగా.
ఆ! యాహ్!
ఇప్పుడు నేను పైకి వెళ్ళి మా రూమ్ లో ఏసీ వేస్తే మా కిటికీ సందుల్లో నుంచి మా కార్పెంటర్ చేసిన దానికి డోర్ గడప కింద నుంచి పై నుంచి పోతానే ఉంటుంది మనకి ఏసీ గాలి.
ఆ! యాహ్! సో, దానివల్ల చాలా ఎనర్జీ.
ఎలక్ట్రికల్ ఎనర్జీ లాస్ కదండి.
నెక్స్ట్ సిస్టమ్ వచ్చి ఎయిర్ సర్క్యులేషన్ సిస్టమ్ అండి. అంటే ఇది ఏం చేస్తుందంటే బయట ఉన్న ఫ్రెష్ ఎయిర్‌ని లోపల తీసుకొచ్చి లోపల ఉన్న ఎయిర్‌ని బయటకి పుష్ చేసిద్ది అనమాట. మొత్తం అన్ని ఫ్లోర్స్‌లో ఆ ఎయిర్ సర్క్యులేషన్ సిస్టమ్ అయితే కొత్త హౌసెస్‌లో ఉన్నాయన్నమాట. దానివల్ల నాకు కనిపించిన బెస్ట్ బెనిఫిట్ ఏంటి అంటే వంట చేసినప్పుడు ఆ వాసన ఉంటుంది చూడండి, ఆ ఎంతో కొంత వాసన అది బయటకి పంపించేస్తుంది అనమాట. పంపించేసి లోపలికి ఫ్రెష్ ఎయిర్ లోపలికి పంపిస్తుంది.
ఆ సిస్టమ్ ఎంత ఎఫెక్టివ్గా పనిచేస్తుందంటే అండి, ఎవ్రీ మినిట్ 30 టైమ్స్ లోపల ఉన్న గాలిని బయటకు పంపించింది, 30 టైమ్స్ బయట ఉన్న గాలిని లోపలికి తీసుకొని వస్తుంది. And that is an again an intelligent system.
Yeah!
అదేంటంటే సమ్మర్ వచ్చే కొందికి ఏం చేస్తానంటే మాకు ఓన్లీ బయటికి వెళ్ళే గాలి పైన, బయటికి వెళ్ళే గాలి అది బయటకు పంపించే గాలి దగ్గరే లైట్ వెలుగుతూ ఉంది, లోపల తీసుకుని వచ్చే గాలి పైన లైట్ వెలగట్లేదు.
హ్మ్.
Because సమ్మర్స్లో the system knows very well that మనం డోర్స్ విండోస్ ఏవో ఒకటి ఓపెన్లో పెట్టుకుంటాం కాబట్టి ఫ్రెష్ ఎయిర్ ఆటోమేటిక్గా వస్తుందని. వింటర్లో మనం తెరుచుకోలేం కదా, చల్లటి గాలి వస్తూ ఉంటుంది.
యాహ్!
సో దానికి బాగా తెలుసు టెంపరేచర్. అవి ఎంత బాగా సెట్ చేశారంటే టెంపరేచర్ ఒక మినిమం దానికన్నా ఎక్కువ పోయిందంటే ఆబ్వియస్లీ ఇక్కడ డోర్స్ విండోస్ అన్ని ఓపెన్ చేసుకుంటారన్న సెన్స్ దానికి ఉంది కాబట్టి అది అట్లానే చేస్తుంది.
హ్మ్.
అండ్ దానికి ఎంత బాగా ఇచ్చారంటే you can even increase the blower speed అనమాట. మనకి ఎక్కువ గాలి బయటకు వెళ్ళిపోవాలా, ఎక్కువ గాలి లోపలికి రావాలని.
ఎన్ని సార్లు. హ్మ్. అంటే చాలా చోట్ల బయట టెంపరేచర్‌ని బేస్ చేసుకొని ఈ సిస్టమ్స్ హీటింగ్ కానీ, ఎయిర్ సర్క్యులేషన్ గానీ, ఇవన్నీ వర్క్ చేసేటట్టు వాళ్ళు డిజైన్ చేస్తున్నారు. ఆ టెక్నాలజీ అలా వర్క్ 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 అవుద్దనమాట. మనం మాన్యువల్‌గా ఎళ్లి చేంజ్ చేయకుండా అవి ఆటోమేటిక్‌గా పనిచేస్తాయన్నమాట.
ఇంత ఆటోమేటిక్ గా పనిచేసేవి ఇవంతా మ్యాండేటరీ ఆటోమేషన్స్.
హ్మ్.
ఇది కాకుండా చాలా మంది వాళ్ళ వాళ్ళ కస్టమైజ్ ఆటోమేషన్స్ కూడా చేసేసుకో ఉన్నారు.
ఇల్లంతా కూడా ఆటోమేషన్ సిస్టమ్ పెట్టుకోవచ్చండి. అది ఆల్మోస్ట్ లైక్ మాకు మినిమమ్ ఆటోమేషన్ €10,000 అవుద్దని చెప్పాడనమాట. మీకు విండోస్ అని చెప్పాను కదా, విండోస్‌కి బ్లైండ్స్ కూడా వస్తాయి మనకి. ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సమ్మర్ మార్నింగ్ 4 ఓ క్లాక్కే ఎండ వచ్చేసిద్దండి. మీరు కనుక బ్లైండ్స్ వేసుకోలేదంటే ఇంక మీకు 4కి మెలకు వచ్చేసిద్ది, ఎండ వచ్చి కళ్ళలో పడుతుంది అనమాట. సో ఇక్కడ వింటర్స్లో కూడా అది బ్లైండ్స్ వేసుకుంటే చాలా వరకు ఆ చలి ఇంకా లోపలికి రాకుండా ప్రొటెక్ట్ చేసిద్ది. కాబట్టి కొంతమంది అయితే అసలు ఆటోమేటిక్గా ఈవినింగ్ 5 అవ్వగానే బ్లైండ్స్ వేసేస్తారు, ఇల్లంతా కప్పేస్తారు బ్లైండ్స్తో.
మేము ఎప్పుడైనా వాకింగ్కి వెళ్ళినప్పుడు మేమే అండి అతి తక్కువగా అసలు షట్టర్లే వేయం ఎప్పుడో కానీ అలవాట్లేదు.
మనకు అలవాటు లేదు కాబట్టి. ఆ సిస్టమ్ కూడా ఇవన్నీ కూడా మనం ఆటోమేట్ చేసేసుకోవచ్చు అనమాట. సో ఈ సిస్టమ్ అంతా మనకి ఒక యాప్లో ఉంటుంది. సో ఎక్కడ షటర్లు వేయాలి, ఎక్కడ షటర్లు తీయాలి, ఎక్కడ లైట్లు వేయాలి, లైట్లు ఆపాలి, ఆ ఆటోమేషన్ సిస్టమ్ కూడా చాలా అడ్వాన్స్ సిస్టమ్స్ ఉన్నాయి. కానీ మేమైతే పెట్టించుకోలేదండి. వాడు మినిమం బేసిక్ సిస్టమే 10,000 అడిగాడు అనమాట యూరోస్, అంటే ఆల్మోస్ట్ లైక్ 10 లక్షలు. <laughs> మేము అవేం వద్దు, మాకు ఓన్ లోన్ గిద్దు, మేము వెళ్ళి మాన్యువల్గా వేసుకుంటాము అని చెప్పేసి ఆ సిస్టమ్ పెట్టించుకోవాలి. నెక్స్ట్ బాత్రూమ్స్ గురించి మాట్లాడాలంటే ఇక్కడ మీకు తెలిసే ఉంటుంది, వెట్ ఏరియా, డ్రై ఏరియా అని చెప్పేసి మనం టబ్బు తీయించేసి మొత్తం షవర్ ఏరియా పెట్టించుకున్నాం అనమాట. సో యాక్చువల్గా బాత్రూమ్ డిస్కషన్ వచ్చినప్పుడు అసలు వాడైతే నేను అన్నాను, నాకు బాత్రూమ్ నేను క్లీన్ చేసుకుంటాను వాటర్తో, వారానికి ఒకసారైనా క్లీన్ చేసుకుంటాను.
వాటర్ పోసి క్లీన్ చేసుకుంటామని చెప్పింది తను పొరపాటున.
వాటర్ చెప్పానండి. వాడు అంతే షాక్, వాళ్ళు ఒకరి మొహాలు ఒకరు చూసుకుని ఈవిడేంటి వాటర్ పోసేస్తాను అంటుంది.
అదే. అంటే బాత్రూంలో నువ్వు వాటర్ పోసేస్తావా పోసేస్తావా అని అడుగుతున్నాడు. బాత్రూంలో వాటర్ పోయకుండా ఇంకేం పోస్తామండి?
నేను అడిగాను అనమాట తిరిగి, ఏం మీరు బాత్రూమ్ కడుక్కోరా అని. వీళ్ళు తుడుచుకుంటారండి, క్లాత్ పెట్టి తుడుచుకుంటారు.
యా.
నాకేంటో లైక్ వాటర్ పోసి కడిగితే తప్ప నాకు ఆ సాటిస్ఫాక్షన్ లేదనమాట. సో ఆ విషయం చెప్పాను వాళ్ళకి, నేను వాటర్ అయితే పోసి నేను క్లీన్ చేసుకుంటాను అని. సో వాళ్ళు ఏం చెప్పారు, వాళ్ళు ఏం చేశారంటే దానికి వాటర్ ప్రూఫింగ్ డబుల్ ప్రూఫింగ్ చేశారనమాట.
అసలు మాకు అసలు టెన్షన్ పడిపోయారు.
టెన్షన్ పడిపోయారు వాళ్ళు.
నేను వచ్చి చూస్తే ఇల్లంతా ఒక కలర్ లో ఉంది, బాత్రూమ్లు మాత్రం ఇంకో కలర్ లో ఉన్నాయి. ఇక్కడ ఏం చేశారని అడిగి, ఎందుకంటే ఇక్కడ మీరు వాటర్ పోస్తామన్నారు కదా, ఆ వాటర్ పొరపాటును కూడా ఎక్కడా లీక్ కాకుండా ఉండడానికి డబుల్ వాటర్ ప్రూఫింగ్ అని ఏదో ఒక షీట్ పెట్టి, షీట్ పైన ఇంకేదో పెట్టి, దానిపైన అది ఇంకా మేము ఒకనొక స్టేజ్ లో భయపడ్డాం, ఏదైనా ఫ్లోరింగ్ పైకి లేపేస్తారేమో వీళ్ళు తలాలు తగిలేటట్టని అలా. బట్ ఇంత చేసినా కూడా మిగతా ఫ్లోరింగ్ తో పాటు లెవెల్ చేసేసారండి వీళ్ళు. అమ్మో.
అండ్ ఆల్సో షవర్ దగ్గర మాత్రమే చేస్తారండి ఆ వాటర్ ప్రూఫింగ్. జనరల్గా అక్కడే వాటర్ పడతాయి కాబట్టి. కాకపోతే మాకేంటంటే మొత్తం చేశాడు, వాడు భయపడిపోయాడు, ఈవిడైంది మొత్తం నీళ్ళు పోసేస్తాను అంటుంది అని చెప్పేసి. సో కాకపోతే మీరు మొత్తము ఇంటి ఫ్లోరింగ్ ఎక్కడ చూసినా కూడా వాళ్ళు లే చేసిన విధానం చూస్తేనండి అసలు ఎంత బాగా వేశారంటే బాత్రూమ్స్లో టైల్స్ కానీ ఇంట్లో ఫ్లోరింగ్ కానీ ఎక్కడ కూడా అదే ఇదేంటి కొంచెం పైకి ఉంది కిందకు ఉంది అనే.
అసలు మీరు వాటము, మనం ఇండియాలో వాటం చూస్తాం కదా, బాత్రూంలో నీళ్ళు పోయే దగ్గర కొంచెం వాటం ఉండాలి, ఇల్లు కూడా ఈశాన్యం పల్లం ఉండాలి, కొంచెం లైట్గానే పెట్టుకుంటాం మనము. అట్లాంటివి ఏం లేవండి. సదరం ఫ్లాట్ అంటే మీరు ఎనీ టైం మీరు ఆ బబుల్ లెవెల్లో ఉంటుంది కదా, ఎక్కడ పెట్టి చూసినా లెవెల్గా పర్ఫెక్ట్ లెవెల్ అండి, మళ్ళీ డౌటే లేదు. అంత అంటే వాళ్ళ దగ్గర ఉన్న టూల్స్ అవ్వచ్చు, వాళ్ళ దగ్గర ఉన్న వర్క్ ఎక్స్పీరియన్స్ అవ్వచ్చు, ఏమైనా అవ్వచ్చు, కానీ అసలు మనం ఎతికే పనే లేదండి. నీళ్ళు ఇక్కడ పోస్తే నీళ్ళు ఎక్కడైతే వాడు వాటం ఉందని చెప్పాడో అక్కడ కానీ వాటర్ పోస్తే ఒక కాల్ లీటర్ నీళ్ళు పోసినా మీకు నీట్గా పోతూ ఉంటాయి, అంత బాగా అన్నమాట.
అంటే వీడియోలో ఎంతవరకు మేము ఎక్స్ప్రెస్ చేయగలుగుతున్నామో మాకైతే తెలియదండి. ఆ జర్మన్ ఇంజనీరింగ్ అనేది you will feel it అనమాట. ఆ ఇంట్లో ఉన్నప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కార్స్ ఉన్నాయి, జర్మన్ కార్స్, ఆడి, BMW, అవి ఎందుకు అంత ఫేమస్ అని you compare any German car with any other car, ఆ డిజైన్ కానీ వాళ్ళు the built of the కార్కి ఆ ఆ పాపులారిటీ వచ్చిందనమాట.
అప్పుడప్పుడు నాకు తెలియకుండా నేను 230, 220 పోతా ఉంటే మనం 220 కిలోమీటర్స్ పోతున్నామా అని సడన్ గా స్పీడోమీటర్ తీసి రియలైజ్ అయిపోతా, అమ్మో ఇంత స్పీడ్ పోతున్నామా అని.
అంటే
లేకపోతే క్యాజువల్ గా డ్రైవ్ చేసినట్టు ఉంటుంది నేను.
అఫ్కోర్స్ రోడ్స్ కూడా బాగుంటాయి కాబట్టి ఆ కారు ఈ రోడ్ల పైన తోలినట్టు మీకు ఆ ఎక్స్పీరియన్స్ ఇంకెక్కడ రాదండి. హౌసెస్ కూడా ఈ టెక్నాలజీ మేము ఇవన్నీ చెప్పాం కదా, everything is like to the perfect అనమాట. అంటే వాళ్ళు ఫైన్ ట్యూన్ చేసుకుంటూ, ఫైన్ ట్యూన్ చేసుకుంటూ టెక్నాలజీని డెవలప్ చేసుకుంటూ ఇల్లు అయితే మాకైతే అసలు అమ్మో ఇల్లు ఇంట్లో ఇంత కథ ఉందా, మాకైతే హ్యాండ్ ఓవర్ అప్పుడు ఇంత బుక్లెట్ ఇచ్చాడనమాట ఆయన.
మళ్ళీ ఆ బుక్లెట్ ఎక్కడ పోగొట్టుకుంటామని డిజిటల్ కాపీ కూడా ఇచ్చాడు, చదువుకోండి అని.
డిజిటల్ కాపీ అంత జర్మన్లో ఉంది కానీ but still there is lot of technique in the house అనమాట.
మనం వేరే కంట్రీస్లో అబ్జర్వ్ చేస్తే స్పేస్ దాంట్లో మోర్ రీసెర్చ్ జరుగుతుంది, కొత్త కొత్త ప్రోడక్ట్స్ వస్తున్నాయని ఏదేదో చదువుతుంటాం కదండి. జర్మనీలో ఎక్కువ రీసెర్చ్ జరుగుతూ ఉండేది హౌసింగ్ మెటీరియల్ డెవలప్మెంట్, ఆ ప్రోడక్ట్ డెవలప్మెంట్ పైన అండి. అసలు ఎన్ని రకాల మెటీరియల్స్, అసలు ఎంత
ప్లాస్టింగ్ కూడా, ప్లాస్టింగ్.
ఇక్కడ మనం మేస్త్రి, మన చిన్న ఎగ్జాంపుల్ ప్లాస్టింగ్, గోడ ప్లాస్టింగ్ కూడా మనిషి చేయడం కాదండి, ఒక లిక్విడ్ లాగా స్ప్రే చేస్తారు, లెవెల్ చేస్తారు అంతే. పర్ఫెక్ట్ ప్లాస్టింగ్, మళ్ళీ హెచ్చు తక్కువలు ఎక్కడ అనిపిది మీరు గోడంతా.
ఇక్కడ ఇవి 3 హౌసెస్ కట్టారండి. ఇదే బిల్డర్ వెనకాల 11 హౌసెస్ కడుతున్నాడు. నేను మార్నింగ్ చూస్తాను కదా, మహా అయితే మ్యాక్స్ ఒక 5గురు 6గురు 10 మంది కనిపిస్తారు అంతే. ఇంకో 11 ఇల్లులు కడుతున్నారు కదా. అసలు మెటీరియల్ అంతా కూడా క్రెయిన్స్లో లారీస్లో వస్తుంది, క్రెయిన్స్లో తీసుకొచ్చి పెడతారు. మళ్ళీ ఎక్కడైతే కావాలో క్రెయిన్తో తీసుకెళ్ళి వెళ్ళి అక్కడ పెడతాడనమాట.
మొత్తం 11 ఇల్లు 10 మంది కట్టేస్తున్నారండి.
అంటే ఇక్కడ ఎక్స్పెన్సివ్ కూడా లేబరు, దానికి తగ్గట్టు వీళ్ళు ఏం చేశారంటే ఆ మిషనరీని అవన్నీ కూడా డెవలప్ చేస్తున్నారు అనమాట.
అట్లుంటాయి.
సో ప్లాస్టింగ్ ఆయన చెప్పినట్టు గన్తో కొట్టేస్తున్నారు, చేత్తో చేస్తే ఎప్పుడు చేశారు వీళ్ళు.
ఫ్లోరింగ్ కూడా అట్లే నింపుతున్నారు అసలు అంతా. యా, నైస్ ఎక్స్పీరియన్స్ అండి.
సో అంటే we can now we feel that living in a German house. అంటే ముందు పాత ఇల్లుల్లో ఉన్నప్పుడు ఈ టెక్నాలజీ అప్పుడంత లేదు. Like 50 years 100 years old అపార్ట్మెంట్స్లో ఇంత టెక్నాలజీ లేదు కాబట్టి మీకు కనిపించదు. సో మేము కొత్త ఇల్లు కట్టున్నాం కాబట్టి we have seen that అనమాట. సో చాలా వరకు వీడియోలో ఇన్ఫర్మేషన్ అయితే మీకు లైక్ ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది, ఇంట్రెస్టింగ్గా అనిపించింది అని అయితే అనుకుంటున్నానండి. లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in the next video. Bye bye.
Bye.